అల్లూరి జిల్లా కొయ్యూరు ఏపీఆర్ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థి వంతల మనోజ్ రెండు వారాలుగా అదృశ్యం. మంప సమీపంలో విద్యార్థి మృతదేహం లభ్యమైనట్లు సమాచారం. విద్యార్థిది పాడేరు పాడేరులో పాత పాడేరు స్వగ్రామం. విద్యార్థి మృతి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
చిన్నోళ్ళు అనేసి హోంగార్డ్ నెంబర్ లేదండి, డబ్బులు అడిగారు. మేము అంత బాధలో ఉంటే అంత డబ్బులు అడగడానికి అతనికి కొయ్యూరే కొయ్యూరే కొయ్యూరు స్టేషన్ హోంగార్డు డబ్బులు అడిగాడు. బాబు ఏంటి తప్పిపోయాడు అన్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, కానీ బాడీ ఎక్కడో దొరికితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు ఏం డ్యూటీలు చేస్తున్నారు, ఏ పిల్లవాడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదా వాళ్ళకి? వాళ్ళు ఎందుకు టీచర్స్ అయ్యారు? వాళ్ళు ఎందుకు టీచర్స్ అయ్యారు? లక్ష
పదో తరగతి
ఐదు సంవత్సరాలు
ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అక్కడే ఉన్నాడు. ఈ రెండు నెలలు అయిపోతే రిలీవ్ అయిపోతాడు. అదే టెన్త్ ఎగ్జామ్ అయితే రిలీవ్ అయిపోతాడు సార్.
ఇప్పుడు స్కూల్ బుక్స్ కోసం అంటే ఒక రూమ్ నుంచి వేరే రూమ్కి వెళ్తుండగా కొట్టాడా?
పేరు తెలుసా హోంగార్డు?
పేరు తెలియదండి, ఫోన్లో మాట్లాడారు.
అతను ఫోన్లో మాట్లాడాడు.
ప్రిన్సిపల్ గారికి ఇప్పుడు ఫోన్ చేశాం. ఫోన్ చేస్తే ఎస్ఐ గారు రావద్దన్నారు మాకు అని ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు.
రావాలి సతీష్, ఆ హోంగార్డ్ రావాలి, రావాలి, సెక్యూరిటీ గార్డు రావాలి.
ప్రిన్సిపల్ గారు రావాలి, ప్రిన్సిపల్ గారు చెప్పారు ఇప్పుడు ఫోన్లో ఎస్ఐ గారు రావద్దన్నారు, నేను వస్తే బాగోదు.
వస్తేనే నేను అతనికి మాత్రం
ఆయన రాకపోతే స్టాఫ్ అంటున్నారు.
ఒకరు మాట్లాడిన
వదిలిపెట్టాను.
పేరు అజయ్ కుమార్. మా మేనల్లుడు సుమారు పదమూడు నుంచి పదిహేను రోజులు నుంచి కనబడట్లేదు అనేసి అతని పేరు మనోజ్ కుమార్, కొయ్యూరు మండల్ కొయ్యూరు స్కూల్ ఏపీఆర్లో చదువుతున్నాడు, పదవ తరగతి. సుమారు పద్నాలుగు సంవత్సరాలు ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి కనబడట్లేదని పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే నిన్న ఇరవై మూడో తారీఖు ఎస్ఐ గారు ఫోన్ చేసి డెడ్ బాడీ దొరికిందని చెప్పారు. ఆ బాడీ మాది కాదని చెప్పిన వినకుండా హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కూడా మాది కాదన్న వేరే వేరే న్యూస్ ఛానల్స్కి ఎలా ఇచ్చారో ఏమి ఇచ్చారో మాకు తెలియదు, కానీ ఆ బాడీ ఏదో రోడ్లో దొరికింది, ఈ అబ్బాయే చనిపోయిందని అలా ఎలా నిర్ధారిస్తారో నాకు తెలీదు. మేమైతే మా ముందే పోస్ట్ మార్టం జరగాలి, కంపల్సరీగా మా ముందే పోస్ట్ మార్టం జరగాలి. ఎస్ఐ గారి మీద మాకు నమ్మకం లేదు, కంపల్సరీ పోస్ట్ మార్టం మా ముందే జరగాలి.
అసలు ఏం జరిగింది బాబు? అసలు మీ అబ్బాయి కనబడలేదని కంప్లైంట్ ఇచ్చానని చెప్తున్నారు కదా, అసలు ఎన్నో తరగతి చదువుతున్నాడు, ఏంటి అసలు విషయం?
మా అల్లుడు పదో తరగతి చదువుతున్నాడండి.
ఆ.
సుమారు ఐదు సంవత్సరాల నుంచి అదే స్కూల్లో చదువుతున్నాడు. అయితే మీ అబ్బాయి చెడు వ్యసనాలకి ఇలా పాడైపోతున్నాడు, అలా పాడైపోతున్నాడు అని ఒకరోజు పేరెంట్స్కి పిలిస్తే సరే తీసుకెళ్ళిపోతామంటే లేదు రెండు నెలలు మీరు ఉంచండి అని ప్రిన్సిపలే డిమాండ్ చేసి ఒప్పించి మేము రెండు నెలలు జాగ్రత్త చూసుకుంటామని చెప్పి ఈరోజు కనబడట్లేదని ఎలా చెప్తారు నాకు అర్థం కాదు. ఈ రోజుకి నిన్నటి నుంచి ప్రిన్సిపల్ ఇక్కడ రాలేదు. ఏదో డెడ్ బాడీ వచ్చింది, అది మాది కాదని చెప్పాం. కానీ స్కూల్ డ్రెస్సులో ఉన్నాడు కదా అబ్బాయి, అదే స్కూల్ అబ్బాయి కదా, మా అబ్బాయి కాకపోయినా ఇంకెవరో అబ్బాయే కదా, ఎవరిదైనా ప్రాణమే కదా.
మరి మీరు వెళ్ళి అడిగితే చాలామంది కనబడలేదని ప్రిన్సిపల్ సమాధానం చెప్పాడని అంటున్నారు.
అర్థం కాలేదు.
మీరు వెళ్ళి అడిగితే
ఐదు నుంచి పది మంది ఆబ్సెంట్లో ఉన్నారంటే ఐదు మంది పేర్లు వాళ్ళ యొక్క అటెండెన్స్ ఇవ్వండి అంటే మీకు ఇవ్వడం జరగదు, మీకు ఎలా ఇస్తాము, మీరు ఎవరికి చెప్పుకుంటారు, మీ దిక్కున్న చోట చెప్పుకోండి, కలెక్టర్ గారు చెప్పుకున్నా ఎస్పీ గారు చెప్పుకున్నా మాకు భయం లేదని చెప్పారు.
గాంధీ ఇప్పుడు గంజాయి అది దొరుకుతుంది స్కూల్లో అని చెప్తున్నారు. మీరు వెళ్ళి అడిగితే పిల్లల దగ్గర గంజాయి ఉందని చెప్పేసి అన్నారు.
అది స్కూల్ అసలు పట్టించుకుంటే కదండి, పట్టించుకోకపోవడం వల్ల ఇదంతా వస్తుంది. వార్డెన్ అనేవాడు ఎంక్వైరీ చేయాలి, పెట్టెల్లో ఏమున్నాయి, స్టడీ అవర్లో పిల్లలు ఏం చేస్తున్నారు, పడుకునేటప్పుడు ఏం చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తే కదా స్కూల్ యాజమాన్యం అలాగే బాగుంటుంది. అసలు వాచ్మెన్ డబ్బులు ఇచ్చి వాచ్మెన్కి డబ్బులు ఇచ్చేసి పిల్లలంతా బయటికి వెళ్ళిపోవడం, స్కూల్ డ్రెస్సులు ఎవడు బయటికి వెళ్తున్నాడు ఎవడు లోపలికి వస్తున్నాడో తెలియదు. ఇప్పుడు నా దగ్గర లైవ్లో ప్రూఫ్స్ ఉన్నాయి. ఇదిగోండి బీర్ సీసాలు స్టేటస్లు పెట్టుకుంటున్నారు, హాస్టల్లో బీర్లు తాగుతున్నారు. ఇది ఎవరు ఇచ్చారు? ప్రిన్సిపల్ గారు ఇచ్చారా పర్మిషను? ప్రిన్సిపల్ ఇచ్చారా లేకపోతే ఎస్ఐ గారు? చూడండి, ఇదిగోండి చూడండి, స్కూల్లో ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు ఫేస్బుక్ అకౌంట్లు వాడుతున్నారు. ఫోన్లు ఎవరు ఇచ్చారు? అసలు చెక్ చేస్తున్నారా? ఫోన్లు వాడుతున్నారా లేదా? చదువుతున్నారని చెక్ చేస్తున్నారా? ఏమీ లేదండి, వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదు.
పూ
జీతాలు తీసుకోవడమే తప్ప కానీ పిల్లల కోసం ఏమీ పట్టించుకోవట్లేదు.
అది పూర్తిగా వార్డెన్ బాధ్యత రాహిత్యం అంతా.
వార్డెన్ అవనివ్వండి, ప్రిన్సిపల్ అవ్వనివ్వండి, ఎవరైనా సరే వార్డెన్ ముందుగా అతను చెక్కింగ్ చేయాలి. మెస్ అటెండెన్స్ అయినా స్టడీ అటెండెన్స్ అయినా అను పక్కగా చూసి చదువుతున్నారు లేదా అన్నీ చెక్కింగ్ అన్నీ జాగ్రత్త చూడాలి. అతని తర్వాత ప్రిన్సిపల్ బాధ్యత కూడా అతను చూడాలి. ఎవరికి అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు, మాకు తెలియదు.
Thank you. Vantala Satyanarayana, మాది పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా అబ్బాయి వంతాల మనోతేజ్ అనే అబ్బాయి టెన్త్ క్లాస్ని జాయిన్ చేశాను. అదే ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ చేశాను సార్. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్, ఇది టెన్త్ క్లాస్. కానీ మా అబ్బాయి కనిపించట్లేదు అని ఒక ఒక ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇస్తే హడావుడిగా మేము కారు వేసుకొని బయలుదేరాము. తల్లిదండ్రులు ఇద్దరు మా బామరులతో బయలుదేరాము. బయలుదేరి ప్రిన్సిపల్ యాజమాన్యానికి అడిగాము. అడిగితే మీ అబ్బాయి మా అబ్బాయి ఎలా తప్పాడు అండి అంటే, మీ అబ్బాయి ఇలాగ ఎవరికి చెప్పబెట్టకుండా వెళ్ళిపోయాడు అంటే, మరి మీరు ఏం చేస్తున్నారు సిబ్బంది అంతా? వాచ్మెన్ లేరు, ఎవరు లేరు, ఎలాగెళ్ళిపోతాడు? అందరూ ఉండి ఎలాగెళ్ళిపోతారు? వాళ్ళని అడిగితే మేము లేము మేము లేము అంటున్నారు. మాకు ఎలాగా మా బాధ మా బాధ ఎవరితో చెప్పుకోవాలి? అంతా అయిన తర్వాత ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. మా తర మా తరపు నుంచి మేము ఎంక్వైరీ చేసాం, వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఎంక్వైరీ చేసాం. స్టార్టింగ్ మేము ఇరవై నాలుగు గంటలు రాకముందు ఇరవై నాలుగు రా మేము ఇక్కడ రాకముందు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చారు, పద్నాలుగు పద్నాలుగో తారీఖు డేట్ అని చెప్పి. అది ఎంతవరకు న్యాయం అండి?
ఇప్పుడు ఏం జరిగింది బాబు? మీ అబ్బాయి చనిపోయాడని అంటున్నారు కదా.
మా అబ్బాయి చనిపోలేదండి, మా అబ్బాయి చనిపోలేదు, బతికే ఉన్నాడు.
మరి స్కూల్ వెనకాల దొరికిన బాడీ ఎవరిదంటారు?
అది మా అబ్బాయిది కాదండి, ఆ మా అబ్బాయిది కాదు. కన్ఫర్మేషన్ లేకుండా పేపర్లు ఎలాగేస్తారండి? తల్లిదండ్రులకు అడగాలి కదండి. మాకు ఇన్ఫర్మ్ మాకు కన్ఫర్మ్ మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళు వేయాలి కదండి. ఆ బాడీ యూనిఫామ్తో దొరికింది అంటున్నారు, కానీ మేము చేసిన ఎంక్వైరీలో బాబు తప్పంటే మేము చేసిన ఎంక్వైరీలో బాబు టీ షర్ట్తో ఉన్నాడండి. మేము చేసిన ఎంక్వైరీలో టీ షర్ట్తో ఉన్నాడు, కానీ స్కూల్ షర్ట్ ఎందుకు ఉంది బాడీ లేదు. కానీ మా బాడీ కాదండి అది, అది మా అబ్బాయి బాడీ మాత్రం వంద పర్సెంట్ కాదండి.
మరి స్కూల్లో గంజాయి ఏదో కాల్చుతున్నారని చెప్పి సమా
స్కూల్లో గంజాయి వెళ్తుంటే నిజమండి. ఒక కుర్రోని పట్టుకున్నాం, ఒక కుర్రోని పట్టుకుంటే బెల్ట్ల దగ్గర దాచుకున్నాడు ఆ కుర్రోడు గంజాయి.
దాచుకొని ప్యాకెట్ నాలుగు వందల రూపాయలు చొప్పున అమ్ముతాడటండి. ఆ కుర్రోడు చెప్పాడు.
మరి మీరు ప్రిన్సిపల్ కంప్లైంట్ చేయలేదా?
చేసి అదే ఆల్ మించి చేసే చేసామండి. చేస్తే మీ అబ్బాయి చెడు అలవాట్లకు బానిస అయ్యాడు, చెడు అలవాట్లు బాధ్యత మాకు ఇచ్చేయండి, మేము తీసుకెళ్ళిపోతాం మా అబ్బాయిని తీసుకెళ్ళిపోతాం, ఇంకా రెండు నెలల కదా ఉంది, మేము ట్యూషన్ పెట్టించుకుని పాడేరులోని రోజు ఎగ్జామ్ తీసుకొస్తాం భార్య భర్త ఇద్దరం కలిసి అని చెప్పాను. లేదండి, మాది బాధ్యత, నాది బాధ్యత, నేను చూసుకుంటాను, రెండు నెలల కదా దగ్గర కంటికి రెప్పలా చూసుకుంటాను, నా కన్న బిడ్డలా చూసుకుంటాను అని ప్రిన్సిపల్ సార్ మాట ఇచ్చారు. సార్ మీరే బ్యాడ్గా చెప్తున్నారు మా అబ్బాయికి, అలాంటిది కొంచెం కన్ను రెండు కళ్ళు రెండు కళ్ళు వెయ్యి కళ్ళే జాగ్రత్త చూడండి, కేర్గా తీసుకోండి, అంతకాదు మీ రూమ్లో పడుకోబెట్టుకోండి అంటే సరే సార్ సరే సార్ అని చెప్పిన తర్వాత మేము వెనకాల బ్యాక్ అయ్యామండి. పాడేరు బయలుదేరాం.
మరి మీ అబ్బాయిది కాదన్నాడు బాడీ మీరు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి ఎందుకు వచ్చారు?
మాకు ఫోన్ చేశారండి. మేము మా బాధల్లో మేము ఉండి నెతుకుతున్న అన్నీ నెతుకుతుంటే ప్రిన్సిపల్ సాయంత్రం నైట్ ఫోన్ చేసి తొమ్మిదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి, సార్ సత్యనారాయణ గారు మీ అబ్బాయి సార్ ఒక మంప మంపాలోని ఒక చెరువులోని ఒక బాడీ డెడ్ బాడీ కన్ఫర్మేషన్ అయిందండి, నరకదాన్ని తీసుకురావడానికి మా వాళ్ళు వెళ్ళారండి అని పక్కా మా అబ్బాయి దాన్ని ఎలాగా ఆయన కన్ఫర్మేషన్ చేసేస్తాడు?
మీ డెడ్ బాడీ చూసారా మీరు?
డెడ్ బాడీ మేము చూడలేదు, మేము డెడ్ బాడీని చూడలేదు, చూడడం లేదు, ఇప్పుడు వచ్చి ఇప్పుడే వచ్చాము. నెక్స్ట్ ఇంకేంటంటే మా మేము ఎంక్వైరీ చేస్తుంటే ఒక హోంగార్డు కానిస్టేబుల్ ఫోన్లోనే మీరు ఎక్కడున్నారు అంటే చెప్పండి అంటే ఇంత పని ఉందండి ఒకసారి ఎక్కడున్నారు చెప్పండి అంటే ఏంటి ఏరా పని ఉంది చెప్పండి సీరియస్ అంటే లేదండి కొంచెం ఖర్చులు ఉన్నాయి అని అన్నాడండి. అది మాకు అడిగాలండి, మేము ఎంత గుండె కోతలో ఉంటే కనిపించట్లేదు బాబు అని డబ్బులు ఫోన్లో అడిగాడండి.
మీకు డబ్బులు అడిగారా?
అంటే ఖర్చులు లేవు అన్నారండి.
ఎంత అడిగారు?
ఆయన పేరు తెలియదు, నేను పోయి పేరు లేదు, నెంబరు ఫీడ్ చేసుకోలేదు. మొత్తానికి కానిస్టేబుల్ ఆయన. సార్ నాకు న్యాయం జరగంటిగా ప్రిన్సిపల్ని ఇక్కడ రప్పించండి.